మేము తప్పకుండా అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాము. సహాయ సహకారాలు కమ్మ సంఘానికే కాకుండా మనం ఉన్నతంగా ఉంటాం కాబట్టి అన్ని వర్గాలకు కూడా మనకి మన వాళ్ళకి చేస్తూ వేరే వాళ్ళకు కూడా చేస్తానని చెప్పారు ఆయన. ఆయన మాటలు మాకు చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. ఆయన అనుభవం కూడా తీసుకున్నాం మేము. ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇది పూర్తి ఘన విజయం సాధించింది. ఇది చాలా ఆనందపడుతున్నాం అందరం. చాలా ఇంతమందిని తీసుకొచ్చి ఆ అదర్ కంట్రీస్ కానీ ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణ అండ్ ఆంధ్ర అందరం తీసుకొచ్చి మనకు ఒక ఇది ఒక చోట సమ్మిళితం చేయటం అనేది అది ఒక కుసుమ కుమార్ గారికి దక్కిందని కోరుకుంటున్నాను నేను. ఇది చాలా విజయవంతమైంది. ఈ ఈరోజే కాకుండా రేపు కూడా పెట్టుబడులు అనేది ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి, అదర్ కంట్రీస్ వాళ్ళు వచ్చారు మనకి, అక్కడి నుంచి మన సంఘాలు కానీ లేకపోతే వేరే అదర్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ వీళ్ళందరికీ ఇక్కడ ఉన్న యూత్ కూడా దీంట్లో తీసుకొని దీన్ని ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కమ్మ అనే పదం అంటేనే కమ్మని కమనీయమైనదండి. కమ్మ కమ్యూనిటీలో ఉన్న సోదరులు సోదరిమణులు అందరూ కమ్మ కమ్యూనిటీని ఎంతో హక్కును చేర్చుకొని అందరికీ సహాయం చేయాలనే దృక్పథంతో ఒక ఎంటర్ప్రైనర్స్గా ఎదగాలి, ఒక సైంటిస్టులుగా ఎదగాలి, ఒక గొప్ప వ్యక్తులుగా సమాజానికి ఉపయోగపడాలనే దృక్పథంతో చేశాం. కానీ ఇదేదో కమ్మ కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ అని కాదు. కమ్మ కమ్యూనిటీ ఎప్పుడైనా అందరినీ ఆదరిస్తుంది, అందరికీ అన్నం పెడుతుంది. వక్తలు చెప్పినట్టు ప్రతి కమ్మ కమ్యూనిటీ అంటేనే కడుపు చూసే కమ్యూనిటీ. అందరూ మన అందరం అలా చేసి చేసి ఉండబట్టే ఈరోజు మనం అందరం ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నాము. ఏ ఎవరు ఏ నాయకత్వాన్ని తీసుకున్నా ఎవరిని తీసుకున్నా అందరూ గొప్ప వ్యక్తులుగా మలుచుకున్నారు, వాళ్ళందరూ గొప్ప వ్యక్తులుగా ఎదిగారు. సో మనం కమ్మ కమ్యూనిటీని పోషించుకుంటూనే ఇతర కమ్యూనిటీలకి రెస్పెక్ట్ చేసుకుంటూ అందరినీ ఆదుకొని ఆదుకునే వాళ్ళలో మనం అందరం ప్రథమంగా ఉండాలని ఈ కమ్మ కమ్యూనిటీ ఏర్పాటు చేసిన కేజీఎఫ్ ఏర్పాటు చేసిన అందరికీ, కేజీఎఫ్ ఏర్పాటు చేయడం అంటే అంత చిన్న విషయం కాదండి, చాలా గొప్ప విషయం. అంటే ఎంతమంది ఎక్కడెక్కడో ఇంటర్నేషనల్గా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు అందరినీ ఇక్కడికి మనం ఇచ్చేసుకొని పిలుచుకొని ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు వచ్చి మన కమ్యూనిటీకి ఐదు ఎకరాల భూమికి క్లియర్ చేస్తా అన్నందుకు నిజంగా ధన్యవాదాలు. అది అతి తొందరలో క్లియర్ అయిపోయి కమ్మ కమ్యూనిటీకి ఉపయోగపడాలి. కమ్మ కమ్యూనిటీలో ఇంతకుముందు చెప్పినట్టు పేద విద్యార్థులు చాలా మంది ఉన్నారండి. పేద విద్యార్థులు ఉన్నారు, పేద ప్రజానీకం ఉన్నారు. వాళ్ళందరూ ఒక గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దాలి అంటే మనం ఎదిగిన వాళ్ళం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఎప్పుడైనా ఒక పందిరైనా ఏదైనా మనం వేస్తేనే ఒక తీగైనా పాకుతుంది. సో ఆ సపోర్ట్ అయితే మనం ఇవ్వాలి. ఒక మన కమ్యూనిటీకే కాదు, మనకు మన we are known for supporting others and we are like we have to support everyone, and at the same time our own umbrella we have to check and we have to do like whatever we can do it for the Kamma community. Thank you అండి. Thank you for organisers అందరికీ నిజంగా thank you అండి. ఒక గొప్ప ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేశారు. సో ఇది మనకి ఒక సదావకాశంగా తీసుకొని అందరూ youth, young generation, old generation ఒక సలహాలు ఇందాక సత్యలక్ష్మి గారు మాట్లాడినట్టు సో చాలా అవన్నీ మనం చూసుకొని వాళ్ళందరినీ మనం నేర్చుకొని అందరికీ తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ ప్రతి కమ్మ కమ్మ సభ్యుడిని ఒక రిక్వెస్ట్ ఏంటంటే అందరం అందరికీ హెల్ప్ చేద్దాం. అప్పుడే మన సొసైటీ బాగుపడుతుంది. సొసైటీ బాగుపడితే ఆటోమేటిక్గా మనం బాగుపడతాం. అదే కాన్సెప్ట్తో అందరూ ఉండాలని. Thank you, thank you so much.